జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో మనం చెప్పేది ఏమిటంటే, మన యొక్క పవర్ని, అంటే మనం ఏదైనా పని చేసేటప్పుడు ఆ విల్ పవర్ని పెంచే, అంటే మన విజయాన్ని కలిగించే శక్తిని మనకి కలిగించే వెరీ పవర్ఫుల్ మంత్రము అండి. అలాగే మనకి ఉండే నెగిటివ్ ఎనర్జీని మొత్తము కూడా, ప్రతికూల శక్తులన్నింటినీ కూడా మాపేసి, అంటే రూపుమాపి మనకి పవర్ని, సక్సెస్ కలగజేసే పవర్ని అందించే వెరీ పవర్ఫుల్ మంత్రము అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ యొక్క పది మంది ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయగలరు. ఈరోజు మనం చెప్పేది ఏమిటి అంటే, ఈ మంత్రాన్ని కనుక రోజు నూట ఎనిమిది సార్లు మనం చదువుతూ ఉంటే మనకి ఏదైనా సాధించాలనే శక్తి అనేది మనకి అమ్మవారు కల్పిస్తారండి. అలాగే మనకున్న ప్రతికూల శక్తులన్నింటినీ కూడా తీసివేస్తారు. వారాహి అమ్మవారి కృప మన అందరి మీద కూడా ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. చాలామందికి రకరకాల ఆశలు ఉంటూ ఉంటాయి. ఏదైనా సాధించాలనే కోరిక చాలామందికి ఉంటుంది. కానీ వాళ్ళు ఆ పనిని పూర్తిగా చేయలేక, అంటే రకరకాల అడ్డంకులు రావటం వలన వాళ్ళు మధ్యలోనే ఆపేస్తూ ఉంటారు. వాళ్ళు చేయాలని ఉన్నా కూడా వాళ్ళకి శక్తి సరిపోక వాళ్ళు చేయలేకపోతూ ఉంటారు. ఉద్యోగమైనా, డబ్బు సంపాదించడమైనా, వ్యాపారమైనా, మరి ఏదైనా సరే మనకి కొంత పాజిటివ్ శక్తి అనేది మనకి సాధించగలగమనే గలగాలి అనే ఒక శక్తి అనేది మనలో కలగాలి. ఆ ప్రేరణ మనలో రావాలి అంటే కంపల్సరిగా ఈ మంత్రాన్ని రోజు గనక మీరు చదువుతూ ఉంటే కంపల్సరిగా మీకు ఏదైనా సాధించగలను అనే ఒక ఆత్మవిశ్వాసంతో పాటు మంచి శక్తి కూడా మీకు లభింపజేస్తుంది, అమ్మవారు మీకు ఇస్తారండి. అలాగే మీ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల శక్తులను, నెగిటివ్ ఎనర్జీస్ని కూడా అమ్మవారే మొత్తము తీసిపాడేసి మీ ఒక మంచి శక్తిని, ఎనర్జీని అందించే చాలా పవర్ఫుల్ మంత్రము అండి. చాలామంది సీక్రెట్గా ఈ మంత్రాన్ని చదివి ఎన్నో రకాల సక్సెస్ పొందారండి. ఆ మంత్రము ఓం క్రీం కాళికా I నమః, ఓం క్రీం కాళికా I నమః, ఓం క్రీం కాళికాయై నమః, ఓం క్రీం కాళికాయై నమః, ఓం క్రీం కాళికాయై నమః, ఈ విధంగా ఈ మంత్రాన్ని గనక మీరు ఆర్తితో, ఎంతో నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని తలుచుకుంటూ, ఏ అమ్మవారైనా ఒకటేనండి, అందరి అమ్మవార్లు ఒకటే. అమ్మ అంటేనే దైవము. ఆ దైవం మనకు దీవించి కాపాడుతుంది కాబట్టి మనకి ఏ అమ్మవారిలో అయినా సరే మనము అమ్మని చూసుకోవచ్చండి. కాబట్టి మనస్ఫూర్తిగా ఈ మంత్రాన్ని గనక మీకు జపిస్తే మీరు చేయవలసిన పనిని దిగ్విజయంగా చేసే శక్తిని అమ్మవారు మీకు అందిస్తారు. ఆ శక్తి అమ్మవారు మనకు అందిస్తే ఎంతసేపు అండి ఏ పనైనా చేయటము చాలా సునాయాసకంగా, తేలికగా, అసలు మనం చేశామా లేదా అన్నట్టుగా ఆ పని జరిగిపోతుందండి. మన జీవితాల్లో కొన్ని సంఘటనలు మనం చూస్తూనే ఉంటాము. కొన్ని అప్రయత్నంగా, చాలా తేలికగా, అసలు ఎలా జరిగిందో కూడా తెలియకుండా కొన్ని పనులు అమ్మవారు జరిపించేస్తారండి. అందుకే నమ్మకంతో ఈ మంత్రాన్ని కనుక మీరు రోజు చదువుతూ ఉండండి. మీ జీవితంలో చాలా చక్కటి మంచి మార్పులు మీరే గమనించి ఎంతో ఆశ్చర్యానికి కూడా గురవుతారండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai talk.